హలో,
మీ నాన్నగారు చనిపోయారు సార్. హార్ట్ అటాక్తో చనిపోయారు సార్. సార్ సార్
ఎప్పుడు?
నిన్న.
దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము.
ఇంతవరకు ఎవరూ రాలేదు సార్.
ఆత్మానాత్మ వివేకులు అనిత్యములైన శరీరములను గూర్చిగాని.
Bad weather is making this a bad day for travelers if they're trying to get out of Indianapolis on an airplane.
Welcome to సంస్కారంతో అంతిమ సంస్కారం. Kindly choose a language to proceed further. For English choose one. Hindi के लिए दो దబాయియే. తెలుగు కొరకు మూడు నొక్కండి. మీరు చనిపోతే మీకు అంతిమ సంస్కారం చేయడానికి ఎవరూ లేరని బాధపడుతున్నారా? మీరు చనిపోతే ఏడవడానికి బంధువులు ఎవరూ లేరని చింతిస్తున్నారా? తలకొరివి పెట్టడానికి వారసులు లేరని ఆందోళన పడకండి. మీకు మేమున్నాం. సంస్కారంతో అంతిమ సంస్కారం చేయడానికి సదా మీకు మేము తోడు ఉంటాం.
సంస్కారంతో అంతిమ సంస్కారంకు స్వాగతం.
నమస్కారం అండి. I'm calling from U S. మా నాన్నగారు ఇండియాలో చనిపోయారు. నేను అక్కడికి రాలేని పరిస్థితిలో ఉన్నాను. అంతిమ సంస్కారం చేయడానికి నాకంటూ ఆత్మీయులు ఎవరూ లేరు. అందుకే మీకు కాల్ చేశాను.
మీరు మాకే కాల్ చేసినందుకు ధన్యవాదములు. మీ పేరు తెలుసుకోవచ్చా సార్?
సంజయ్,
సార్, మీ పూర్తి పేరు చెప్పగలరా?
ఎస్ఎస్ సంజయ్ రామస్వామి.
సార్, మీ పూర్తి పేరు చెప్పండి.
పూర్తి పేరు చెప్పడానికి చాలా టైం పడుతుందండి.
ధన్యవాదములు సంజయ్ రామస్వామి గారు. మీ నాన్నగారి పేరు పూర్తి వివరాలు చెప్పగలరా?
S S Venkat Ramaswamy, house number three dash three dash four oblique fourteen, Devinagar, Srinagar colony, Panjagutta, Hyderabad.
S S Sanjay Ramaswamy గారు, మీ వివరములు తెలిపినందుకు ధన్యవాదములు.
Cremation, I mean దహన సంస్కారం చేయడానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
ఎస్ఎస్ సంజయ్ రామస్వామి గారు, దహన కార్యక్రమం చేయడానికి మా దగ్గర రెండు సమాహారాలున్నాయి సార్. వాటి గురించి వివరించమంటారా?
మీరు చెప్పింది నాకు అర్థం కావడం లేదు, తెలుగులో చెప్పండి.
నేను చెప్తోంది తెలుగులోని ఎస్ఎస్ సంజయ్ రామస్వామి గారు.
What do you mean సమాహారాలు?
సమాహారములంటే ప్యాకేజెస్ ఎస్ఎస్ సంజయ్ రామస్వామి గారు.
ముందే ఇలా చెప్పొచ్చు కదండి.
మీరెంచుకున్న భాష తెలుగు సార్. మీరు వాడుక భాషలో మాట్లాడాలి అనుకుంటే యాష్ నొక్కి ఎనిమిది నొక్కండి.
వాడుక భాషకై హ్యాష్ నొక్కి ఎనిమిది నొక్కండి. సంస్కారంతో అంతిమ సంస్కారం చేయడానికి సదా మీకు మేము తోడు ఉంటాం.
Welcome back S S Sanjay Ramaswamy గారు. వాడుక భాషను సెలెక్ట్ చేసుకున్నందుకు thank you. Package వివరాల గురించి కంటిన్యూ చేయమంటారా?
మీరు ప్రతిసారి నా పూర్తి పేరు చెప్తుంటే మా నాన్నగారు గుర్తుకొస్తున్నారు. Please call me Sanjay.
Sorry Sanjay గారు. ప్యాకేజ్ వన్, పార్థివ దేహాన్ని మీ ఇంటి నుంచి శ్మశాన వాటికకు ఎలాంటి ఫార్మాలిటీస్ లేకుండా వెహికల్లో తీసుకుని వెళ్లి దహన సంస్కారం చేయడం లో budget package sir. Package two, పార్థివ దేహాన్ని సంప్రదాయ పద్ధతి ప్రకారం మీ ఇంటి నుంచి శ్మశాన వాటికకు తీసుకుని వెళ్లి దహన సంస్కారం చేయడం. ఇది మీడియం అండ్ హై బడ్జెట్ లో ఉంటుంది సార్. ఈ రెండిట్లో మీరే ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకుంటారు సార్?
సంప్రదాయబద్ధంగా చేసే ఆత్మీయులు మాకెవరూ లేరు. ప్యాకేజ్ టూనే సెలెక్ట్ చేయండి. What is the difference between medium and high budget?
Okay sir, package టూని సెలెక్ట్ చేసుకున్నందుకు thank you. Package టూలో మీరు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ని బట్టి బడ్జెట్ ఉంటుంది సార్. మీకు ఆప్షన్స్ గురించి చెప్పమంటారా?
ఎస్, చెప్పండి.
ఆప్షన్ వన్, అంతిమ కార్యక్రమం జరిగేటప్పుడు మీరు లైవ్ లో చూడాలనుకుంటే లైవ్ వీడియో అరేంజ్ చేస్తాం. లైవ్ వీడియో వద్దు అనుకుంటే ఓన్లీ వీడియో రికార్డ్ చేస్తాం. మీరు అది కూడా వద్దు అనుకుంటే ఫొటోస్ తీసి మెయిల్లో ఫార్వర్డ్ చేస్తాం. మీకు ఏ ఆప్షన్ కావాలి సార్?
లైవ్ వీడియోనే సెలెక్ట్ చేయండి.
లైవ్ వీడియో సెలెక్ట్ చేసుకున్నందుకు thank you sir. Option two, అంతిమ కార్యక్రమంలో వాడే ఫ్లవర్స్ ని బట్టి కాస్ట్ ఉంటుంది. మల్లెపూలు వాడితే ఒక కాస్ట్, రోసెస్ వాడితే మరో కాస్ట్, అదే ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసిన ఫ్లవర్స్ వాడితే మరో కాస్ట్ చార్జ్ చేస్తాం సార్. మీరు ఏ ఫ్లవర్స్ వాడమంటారు సార్?
ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసిన ఫ్లవర్స్ని వాడండి.
Okay sir. Option three, పార్థివ దేహాన్ని కాల్చడానికి నార్మల్ కట్టెలతో కాల్చమంటారా లేక గంధపు చెక్కలతో కాల్చమంటారా?
మా నాన్న స్నానం చేయడానికే శాండల్ సోప్ వాడేవాడు. అలాంటిది ఆయన్ని కాల్చడానికి మామూలు కట్టెలతోనా? నో నో, గంధం చెక్కలతోనే కాల్చండి.
ఓకే సార్. సంస్కారంతో అంతిమ సంస్కారం చేయడానికి పార్థివ దేహాన్ని మోయడానికి నలుగురు, వాటర్ పట్టడానికి ఒకరు, చిల్లర చల్లడానికి ఒకరు, బ్యాండ్ వాయించడానికి ఎనిమిది మంది, ఏడవడానికి పది మంది. అందులో ఆడవాళ్లకు ఒక రేటు, మగవాళ్లకు ఒక రేటు. అంతిమ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇరవై మంది సార్. Hello sir.
Yes, వింటున్నా, చెప్పండి.
సార్, చిల్లర చల్లేటప్పుడు ఇండియన్ రూపీస్ చల్లమంటారా లేక అమెరికన్ డాలర్స్ చల్లమంటారా?
అమెరికన్ డాలర్స్ని చల్లండి. మా నాన్నకి డబ్బు మీద ఉన్న మమకారం ఆత్మీయుల మీద లేదు. అందుకే ఆత్మీయులు ఎవరిని సంపాదించుకోలేకపోయాడు.
సారీ సార్, మీ నాన్నగారి అస్థికలు ఇక్కడే గంగలో కలపమంటారా లేక యుఎస్ కి కొరియర్ చేయమంటారా?
ప్లీజ్, ఈ ఒక్క కార్యక్రమాన్నైనా నన్నే చేయనివ్వండి. నేనే ఇండియాకి వచ్చి స్వయంగా మా నాన్న అస్థికలను గంగలో కలుపుతాను. అప్పటి వరకు జాగ్రత్తగా మీ దగ్గరే ఉంచండి.
ఓకే సార్. పార్థివ దేహాన్ని మీ ఇంటి నుంచి శ్మశాన వాటికకు తీసుకుని వెళ్ళడానికి ఎనిమిది కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుంది. ఈ కార్యక్రమం పూర్తవడానికి total amount nine lakhs thirty four thousand five hundred rupees అవుతుంది. విత్ ట్యాక్స్ తో కలుపుకొని nine lakhs ninety nine thousand nine hundred and ninety nine rupees అవుతుంది. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మేము అంతిమ కార్యక్రమం మొదలు పెడతాం.
ఓకే, ట్రాన్స్ఫర్ చేస్తాను.
Okay, amount transfer చేశాను.
ఓకే సార్, అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది. మేము హాఫ్ అన్ అవర్లో అంతిమ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. మీరు లైవ్లో చూడొచ్చు.
Thank you.
Welcome sir. Sir, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మా వెబ్సైట్ గురించి చెప్పండి.
ఓకే, అలాగే చెప్తాను.
సార్, మా దగ్గర అడ్వాన్స్ బుకింగ్ కూడా ఉంది. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. మీకు కూడా అడ్వాన్స్ బుకింగ్ చేయమంటారా?
నాకు కూడా మా నాన్నలాగా ఆత్మీయులంటూ ఎవరూ లేరు. ఇప్పటి నుంచైనా ఆత్మీయుల్ని సంపాదించుకోవడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఆత్మీయుల్ని సంపాదించుకోలేకపోతే మళ్ళీ మీకే కాల్ చేస్తాను. Thank you, bye.